పడమర వీధి గంగానమ్మ జాతర మహోత్సవాల్లో భాగంగా మరి రేపు ఐదో తారీఖున అమ్మవారిని నగర సంచారానికి పాదం భూమి మీద పాదం మోపించి నగర సంచారం మూడు రాత్రులు నాలుగు పగళ్ళు చేసి ఇక్కడికి ఎనిమిదో తారీఖు ఉదయం పది గంటల ఆరు నిమిషాలకి ఈ అమ్మవారి మేడల్లో ఇక్కడ కూర్చోబెట్టడం జరుగుతుంది అమ్మవారిని. తర్వాత నుంచి కూడా అమ్మవారు ప్రతిరోజు కూడా నగర సంచారం ఏలూరు నగరం అంతా సంచరిస్తూ ఉంటారు. తర్వాత మళ్ళీ డిసెంబర్ నెలలో వినుకొండ అంకమ్మ వారిని తీసుకొస్తాం జరుగుతుంది. అది కూడా మూడు రాత్రులు నాలుగు పగళ్ళు మా ఏలూరు నగరం అంతా సంచరించి అమ్మవారిని ఇక్కడ మేడల్లో ప్రవేశపెడతాం. తర్వాత మళ్ళీ జనవరి నెలలో నల్లమార అమ్మవారిని తీసుకొస్తాం. పొద్దున్నే ఉదయం తీసుకొచ్చి మధ్యాహ్నం మూడింటి నుంచి అమ్మవారిని సాగనంపుతాం. మరి ముప్పై ఒకటో తారీఖున కొర్లబండి ఊరేగింపు ఉంటుంది. అది దాని తర్వాత ఒకటో తారీఖున మహాకుంభం జరుగుతుంది. రెండో తారీఖు ఫిబ్రవరి రెండున ఆ మన మొత్తం అమ్మవారిని తీసుకెళ్తాం, సాగనంపడం జరుగుతుంది.
ఏలూరు పడమర వీధి గంగానమ్మ, ఆది మహాలక్ష్మి అమ్మవారు, అలాగే వినుకొండ అంకమ్మ, పోతురాజు బాబులు జాతర మహోత్సవానికి నగర ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేయటం. అలాగే మొన్న అక్టోబర్ ఇరవై ఆరో తారీఖు ఆదివారం నాడు ఉదయం స్వామి అమ్మవారికి ముడుపు కార్యక్రమం, ఉదయాన్నే గంగానమ్మ స్నానం, తదుపరి అమ్మవారి ముగ్గు వేసి అమ్మవారి యొక్క జీవిత చరిత్ర చెప్పి ముడుపుగా ఆది వంగాయగూడెంలో ఏం చేసి ఉన్న ఆది మహాలక్ష్మి అమ్మవారి దగ్గర ముడుపు కార్యక్రమం జరిగింది. అలాగే దక్షిణ వీధిలో శనగపప్పు బజార్ అందు మేడల వద్ద రాట వేయటం జరిగింది. ఇప్పుడు మొత్తం అంతా కూడా చలువ పందిర్లు వేసి అమ్మవారిని నవంబర్ ఐదో తారీఖు నాడు ఉదయం భూమి మీద పాదం పెట్టి మూడు రాత్రులు నాలుగు పగళ్ళు నగర సంచారం చేసుకొని ఎనిమిదవ తారీఖు ఉదయం శనివారం నాడు అందరూ ఆడపిల్లలు కూడా సుహాసినీలు అందరూ కూడా అమ్మవారికి హారతలు ఇచ్చుకుంటా అడుగుడు మడుగుడు వేసుకుంటా మేళ తాళాల మధ్యన అమ్మవారిని మేళల వద్ద గృహప్రవేశం చేయటం అనేది జరుగుతుంది. అలాగే నవంబర్ ఇరవై నాలుగో తారీఖున వినుకొండ అంకమ్మవారిని కూడా మూడు రాత్రులు నాలుగు పగళ్ళు ప్రవేశించటం. అలాగే జనవరి ఎనిమిదో తారీఖున నల్లమారమ్మ అమ్మవారిని, అలాగే డిసెంబర్ జనవరి ముప్పై ఒకటో తారీఖున అమ్మవారిని కొరల, అలాగే ఒకటో తారీఖున కుంభం పోయటం, రెండో తారీఖున అమ్మవారిని ఘనంగా సాగనంపడం అనేది జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా ఇందులో పాల్గొని అందరూ కూడా అమ్మవారి కృపకు పాత్రగా వెళ్తారు. అలాగే మనం ఇందులో అమ్మవారికి ఈ నవంబర్ అక్టోబర్ ఇరవై ఆరు మొదలు కానించి ఫిబ్రవరి రెండు వరకు కూడా చాలా జాగ్రత్తగా ఉండి అమ్మవారిని ఎక్కువగా నామస్మరణ చేస్తూ అమ్మవారికి సజ్జ నైవేద్యాలు, పాల పొంగళ్ళు, పసుపు కుంకాలు, చనివిడి వడపప్పు పానకాలు ఇచ్చుకొని అమ్మవారిని తృప్తిగా మనం ఎంతైతే మన ఆడపిల్లని గౌరవించుకుంటామో అలాగే ఏడు సంవత్సరాలకు వచ్చే ఈ పడమటి గంగానమ్మ తల్లిని కూడా అందరూ నిండుగా కొలుచుకొని అందరూ సుఖ సంతోషాలతో ఉండాలి. అలాగే మన ఈ ఏలు యొక్క పడమవీధి గంగానమ్మ తల్లి పాటించవలసిన నియమాలు పాటించుకుని పాటించలేనివి కూడా ఉన్నాయి. దాంట్లో ముందుగా ఏంటంటే మన పెద్దలు ఎంతో విధిగా ఈ ఊరికి ఒక కట్టుబాటు లాగా పెట్టారు. అది ఏంటంటే ఈ గంగానమ్మ జాతరలో పూజలు, విశేషమైన పూజలు ఏమీ కూడా చేయరు, పండగలు చేసుకోరు. అలాగే పుట్టినరోజులు కానీ పెళ్లి రోజులు కానీ శుభకార్యాలు చేసుకోరు. అలాగే ఏదున్నా సరే భోజనాలు అనేవి చేయరు, ఆర్భాటం అనేది చేసుకోరు. ఇప్పుడు అమ్మవారి పూజ ప్రతినిత్యం ఇంట్లో దీపారాధన చేసుకోవటం, అలాగే అమ్మవారికి సద్ది నైవేద్యాలు పెట్టుకోవటం, గృహాలకి వేప తోరణాలు పెట్టుకోవటం, అలాగే అమ్మవారికి గృహానికి ముద్రికలు హస్తం మాది మహాలక్ష్మి అమ్మవారు, పోతురాజు బాబు గడ గంగానమ్మ బొట్లు పెట్టుకొని నిండుగా ఇంటికి దూపాన్ని వేసుకొని అమ్మవారిని సంతోషపరచాలి. అలాగే మనం పుట్టినరోజులు కానీ శుభకార్యాలు కానీ పెళ్లి రోజులు కానీ పెళ్లిళ్ళు కానీ ఎటువంటి ఫంక్షన్లు కానీ చేసుకోరు, భోజనాలు కూడా పెట్టుకోరు. అలాగే పందిళ్ళేసి ఏదైనా అపకర్మ కింద ఏదైనా జరిగిన ప్రమాదవశాత్తు ఏదైనా అనుకోపెట్టకుండా పెద్దలు ఎవరైనా కాలం చేసినా అందరు భక్తులు బంధువులు కానీ తెలిసిన వారు కానీ తెలియని వారు ఎవరు పోయినా వెళ్ళి పలకరించి, అంతేగాని వారికి స్వీట్లు లాంటివి కూడా ఇవ్వకూడదు, వెళ్ళి ఓదార్చి రావటమే తప్ప. ఇదే విధానంగా మన పెద్దలు పెట్టిన ఆచారాలు సాంప్రదాయాలను పాటించి యా నగరపాలక ప్రజలందరూ కూడా మనకి ఏలూరు పరిధి అంతా కూడా వర్తిస్తుందండి. ఇప్పుడు స్వయంభూ అమ్మవారు కాబట్టి ఏలూరు పరిధి మొత్తం కూడా జాతరను పాటిస్తారు. మనం ఈ ఏరియా లేదండి అన్నా సరే, లేదండి మేము ఏలూరు ప్రజలు, ఏలూరు వాస్తవ్యులు, మేము తప్పనిసరిగా ఈ అమ్మవారి జాతర చేసుకుంటామంటారు. దాంట్లో తప్పేమి లేదు, అందరూ చేసుకోవచ్చు. అందరూ కూడా అమ్మవారి పసుపు కుంకాలు ఇచ్చి అమ్మవారిని చాలా సంతోషకరంగా మనం ఆనందపరిచి, అలాగే మనం కూడా అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలతో అమ్మవారు మనల్ని కూడా చల్లగా చూస్తారు. అలాగే రేపు నవంబర్ ఎనిమిదో తారీఖున కూడా మనం కుండీ సెంటర్ దగ్గర నుంచి కూడా అమ్మవారిని మేళ తాళాలతో ముగ్గురు అమ్మవార్లు, ఇద్దరు అమ్మవార్లు పోతురాజు బాబుని ఎంతో ఘనంగా మన సుహాసినీలు అందరూ కూడా మంగళహారతులు పట్టి ఆమెని అడుగుడు మడుగుడు వేయించుకుంటా ఆవిడ బండారు పసుపు కుంకుమ వేపాకు పువ్వులతో జిమ్ముకుంటా ఆనందంగా ఆమెని మనం మేడల్లో ప్రవేశించి ఆవిని ఆశీర్వాదాలు మనకు ఉండాలి, ఏ ఆటంకాలు లేకోకుండా ఈ దిగ్విజయంగా ఈ అమ్మవారి ఈ జాతర కార్యక్రమాన్ని చేసుకొని ఆఖరి రోజున రెండో తారీఖున యథాస్థానంలో ఉండి అమ్మవారు ఘనంగా దేవీప్యమానంగా యాభై రకాల వేషాలతోటి అన్ని రకాల వేషాలు ఇరవై నాలుగు జిల్లా ఇరవై నాలుగు జిల్లాల్లో ఉన్న కళాకారులు అందరిని కూడా పిలిపించి అటు తెలంగాణ అయినా ఇటు రాయలసీమ అయినా కడప, శ్రీకాకుళం, విజయనగరం, పలాస, రాయగడ ఎక్కడెక్కడి నుంచో కూడా ఉన్న కళాకారులు అందరినీ కూడా ఈ పడమటి గంగానమ్మ అమ్మవారి దగ్గర అందరినీ కనుక్కొని అందరినీ మాట్లాడి ఆ విచిత్రమైన వేషాలకి వాటికి కూడా అమ్మవారిని ఎంతో ఇదిగా ఘనంగా సాగనంపడం జరుగుతుంది. అందరూ కూడా ఒకటి రెండు బంధువులందరినీ, మిత్రుల్ని, స్నేహితుల్ని అందరినీ పిలిచి వాళ్ళకు విందు వినోదాలతో ఆడపిల్లలకి పసుపు కుంకాలు పెట్టుకుని సంతోషంగా పంపితే అదే మనకి ఎంతో దిగ్విజయాన్ని ఇచ్చినట్టు అందరికీ కూడా జయం జరిగి ఏ ఆటంకాలు లేకుండా అంతా శుభమే జరుగుద్దని అమ్మవారి ఆశీర్వాదం మీ అందరికి కూడా ఎల్లప్పుడూ ఉంటుందని నేను కోరుకుంటున్నాను.
పాదమోపించి మూడు రాత్రులు నాలుగు పగళ్ళు నగర సంచారం చేసి ఎనిమిదో తారీఖు ఉదయం పది గంటల తొమ్మిది నిమిషాలకి అమ్మవారిని మేడలో ప్రవేశపెట్టడం జరుగుతుంది. అలాగే నవంబర్ ఇరవై నాలుగో తారీఖున వినుకొండ అమ్మవారిని తీసుకొచ్చి నాలుగు పగళ్ళు మూడు రాత్రులు నగర సంచారం చేసి ఆవిడని కూడా మేడలో కూర్చోబెట్టడం జరుగుతుంది. జనవరి ఎనిమిదో తారీఖున నల్లమారమ్మ వారిని ఉదయం ఆరు గంటలకు తీసుకొచ్చి సాయంకాలం ఐదు గంటల నుంచి రంగరంగ వైభవంగా వేషాలతోటి అమ్మవారిని సాగనంపడం జరుగుతుంది. అలాగే జనవరి ముప్పయో తారీఖున కొర్రల బండి ఊరేగింపు, ఫిబ్రవరి ఫస్ట్ తారీఖున మహాకుంభం, ఫిబ్రవరి రెండో తారీఖున అమ్మవారిని సాగనంపుట అంగరంగ వైభవంగా శక్తి వేషాలతోటి చిత్ర విచిత్ర వేషాలతోటి ఒక యాభై వేషాలతోటి అమ్మవారిని సాగనంపడం జరుగుతుంది.